Ushodayam Telugu news channel స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మరి వాళ్ళ పొద్దుగాల వార్తలు చాలా మంచి మంచి ముచ్చట్లు పట్టుకొచ్చిన. ఇక అందులోని ఇక కొన్ని ముఖ్యాంశాలు మీతో పంచుకోవాలనుకుంటున్నా మిత్రులారా. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి సంబరాలు ఇక అంబరాన్ని అంటేనే చెప్పాలి. ఇక ఇవాళ చూడండి, ఎక్కడ చూసినా పండగ వాతావరణం. ఇక ఇంటి నిండా చుట్టాలు, స్నేహితులు, ఇక అనేక మంది ఈ పండగ వాతావరణం అంటే ఇక ఇక చిన్నపిల్లలు, యువకులు వీళ్ళంతా కూడా మరి ఆంధ్రాలోనైతేనేమో కోడి పందాలు, ఇట్లా ఎడ్ల పందాలు, మరి పెద్ద పెద్ద గుండు పోటీలు, ఇట్లా కొన్ని. ఇక మన తెలంగాణలోనేమో ఇక పతంగుల పోటీలు, ఇగో ఇట్లా ఈ విధంగా మొత్తం కూడా ఈ పండగ వాతావరణం చాలా అద్భుతంగా జరిగింది. ఈ రెండు రోజుల నుంచి మొత్తం కూడా ఈ పండగలో నిమగ్నమైనటువంటి మరి తెలుగు ప్రజలు, మరి రెండు రాష్ట్రాల ప్రజలు మరి ఎట్లెట్టున్నాయో ఏం కథ ఒకసారి చూద్దాం పారి మిత్రులారా. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా నిర్వహించుకున్నటువంటి మరి సంక్రాంతి వేడుకలు, ఇక మరి అందులో మరి తెలంగాణలోని మరి సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో ఇగో పతంగుల పండుగ అనేది ఇక మామూలుగా జరుగుతలేదు. ఇది యాభై మూడు దేశాల నుండి రకరకాల పతంగులు, అసలు మనం ఎప్పుడు చూడలే ఇట్లాంటి పతంగులు. ఇక అదేవిధంగా చాలా రాష్ట్రాల నుండి కూడా మరి ఇక్కడికి పతంగులు ఎగరవేయడానికి వచ్చింది. ఇక దీనిని చూడడానికి మరి అనేక రాష్ట్రాల ప్రజలు, వివిధ దేశాల ప్రజలు, ఇక ముఖ్యంగా మన తెలంగాణ ప్రజలు. ఇక హైదరాబాద్ అనగానే హైదరాబాద్లో ఉన్నటువంటి అనేక మంది అనేక రాష్ట్రాలు, మన భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాల ప్రజలు నిన్న పెరేడ్ గ్రౌండ్ చేరుకున్నారు. మన హైదరాబాద్లో నివాసం ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా మరి హైదరాబాద్లో స్థిరపడినటువంటి వాళ్ళు, మరి హైదరాబాద్లో ఉపాధి పొందుతున్నటువంటి వాళ్ళంతా కూడా ఆసక్తిగా ఈ యొక్క పతంగులను ఎగరవేసేటువంటి కార్యక్రమాన్ని చూడడానికి ఈ అందరూ అక్కడ చేరుకున్నారు. అసలు నిజంగా చెప్పాలంటే కొన్ని వేలాది మంది కొన్ని వేలాది మంది. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రభుత్వం కూడా చాలా మంచి మంచి వీళ్లకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా మంచినీళ్ళ కాడి నుంచి మొదలుకుంటే మరుగుదొడ్ల వరకు అన్ని సౌకర్యాలు చేసింది. ఇక ముఖ్యంగా మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయం, ఇక దీంట్లో మరి తెలంగాణ సంక్రాంతి అనగానే పిండి వంటలు, ఇక దీని గురించి మాట్లాడుకున్నట్టయితే మరి సంక్రాంతిలో ఈ పండుగ జరుపుకున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి వంటకాలు ఏంటంటే పిండి వంటలు. ఈ వంటకాలన్నింటినీ కూడా మరి ఒక స్టాల్స్గా ఏర్పాటు చేసి ఇందులో మలీద ముద్దలతో సహా అన్ని రకాల పిండి వంటలు, సకినాలు, మురుకులు, ఇట్లా రకరకాల పిండి వంటలన్నింటినీ కూడా చాలా అద్భుతంగా పెద్ద పెద్ద స్టాల్స్, ఈ స్టాల్స్ అన్నీ కూడా ఏర్పాటు చేసి ఒక కనువిందైనటువంటి ఒక కన్నుల పండగగా ఒక జనము నిజంగా జనజాతర జరిగిందని చెప్పాలి. అక్కడ ఎంత అద్భుతమైనటువంటి దృశ్యం అంటే చిన్నలు పెద్దలు మొత్తం కూడా పతంగులు ఎగరవేస్తూ, చాలామంది పతంగులు ఎగరవేస్తూ, ఇక పెద్ద పెద్ద పతంగులు ఒక ఒకవైపు, దేశ విదేశాల నుంచి వచ్చినటువంటి పతంగులు గాలిపటాలు ఒక ఒకవైపు అయితే, మరి తెలంగాణలో ఉన్నటువంటి అనేక మంది చిన్న చిన్న పిల్లల్ని ఎమ్మడి పెట్టుకొని ఆ చెరకు దారాలను మరి చేతిలో పట్టుకొని పతంగులు ఎగరవేసేటువంటి పిల్లలతో పాటు మరి పెద్దలు కూడా, తల్లిదండ్రులు కూడా, ఇట్లా కొన్ని వేలాది మంది, అసలు చాలా చూడడానికి రెండు కళ్ళు సరిపోవమనే విధంగా. అదేవిధంగా పోలీసు వారు కూడా చాలా అద్భుతమైనటువంటి, ఎంత అద్భుతం అని అంటే వాళ్ళు కూడా పాపం చాలా రిస్క్ చేస్తూ కూడా ఒకవైపు ట్రాఫిక్ను కంట్రోల్ చేస్తూ, అదేవిధంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి భద్రతలను కాపాడుతూ, మరి అక్కడికి వచ్చేటువంటి సందర్శకులను అందరికీ కూడా సహకరిస్తూ వాళ్ళు కూడా ఒక గొప్ప సేవను అందించారు. వాళ్ళకు నిజంగా ఒక ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలపాలి. అయితే ఇవాళ నిజంగా చెప్పుకోవాలంటే ఇవాళ ఈ సంక్రాంతి అనగానే మనకు చాలా వరకు చిన్ననాటి స్నేహితులు గుర్తుకొస్తారు, సోపతిగాలు, చిన్ననాటి సోపతిగాలు గుర్తుకొస్తారు. చాలామంది నిన్న అదే మాట్లాడారు. ఈ సోపతిగాలతోని ఆడుకోవడం, పాడుకోవడం, కలిసి కూర్చొని నాలుగు ముచ్చట్లు చెప్పుకోవడం అంటే ఇట్లాంటి సందర్భంలోనే ఈ అన్ని ముచ్చట్లు బయటకు వస్తాయి. ఒకసారి అవన్నీ మనం విన్నప్పుడు చాలా అద్భుతమైనటువంటి ఒక జ్ఞాపకాలు గుర్తుకొస్తుంటాయి. ఇగో ఇట్లాంటి సందర్భం కాబట్టి ఇవాళ మనం అనుకున్నాం చాలామంది హైదరాబాదు వదిలి మరి ఆంధ్ర మొత్తం వెళ్ళిపోయారు, హైదరాబాద్ సగం పడ ఖాళీ అయింది. కానీ నిన్న జనజాతర చూస్తే, సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో జరిగినటువంటి జనజాతర చూస్తే వేలాది మంది, ఎంత అద్భుతమైనటువంటి ప్రదర్శనలు అంటే ఇక అందులో ఆట పాట, తెలంగాణ సంస్కృతి సారథి ఆధ్వర్యంలో ఒక ఆట పాట కార్యక్రమాన్ని కూడా చేశారు. వాళ్ళు కూడా చాలా అద్భుతంగా చేశారు, చాలా చక్కగా నిర్వహించారు. ఇక వీటన్నిటిని కూడా మరి వీక్షించడానికి ఎలాంటి టిక్కెట్ ధర కూడా లేదు, అంతా ఉచితమే, అంతా ఉచితమే. ఇక అందులో చాలామంది దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి కొంత వాళ్ళు ఉన్నారు. ఇక తెలంగాణ రుచులను చూడాలంటే ఇక బ్రహ్మాండంగా రుచులు నీకు అందులో గమ్మత్తైనటువంటి తెలంగాణ రుచులు అనగానే నాన్ వెజ్ వెజ్ అన్ని రకాలే. కొన్ని వందల స్టాల్స్ పెట్టిర్రు, కొన్ని వందల స్టాల్స్, మొత్తం గ్రౌండ్ మొత్తం రెండు వందల స్టాల్స్, అన్ని రకాల మరి వంటకాలతో తయారు చేసినటువంటి పురాతన కాలంలో ఏ విధమైనటువంటి వంటకాలు ఉండేటి వాటన్నిటిని స్టాల్స్గా ఏర్పాటు చేయండి. తర్వాత తెలంగాణలోని మరి చేతి వృత్తులు ఏ విధంగా ఉంటాయి, ఆ చేతి వృత్తులు, అదేవిధంగా మరి చేనేత వృత్తులు, ఇవన్నీ కూడా ఒక గొప్ప కళా ప్రదర్శన. అసలు నేను చెప్తున్నా కదా, ఒక పతంగుల కాడ నుంచి మొదలుకుంటే అన్ని చేతి వృత్తులతో తయారు చేసినటువంటి అనేక పరికరాలు, అనేక వస్తువులు చాలా బ్రహ్మాండంగా అక్కడ తీర్చిదిద్దడం జరిగింది. అవి చూడడానికి నిజంగా కళ్ళు సరిపోలేదని చెప్పాలి. చేతితో తయారు చేసినటువంటి క్యాపులు ఎంత అద్భుతంగా ఉన్నాయనుకున్నావు, టోపీలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆ తర్వాత నెమలి ఈకలతో తయారు చేసినటువంటి చాలా అద్భుతమైనటువంటి అందమైన డిజైన్లతో తయారు చేసినటువంటి చాలా అద్భుతమని చెప్పాలి. అట్లాంటి బొమ్మలు ఇవన్నీ చాలా గొప్పగా ఉన్నాయి మిత్రులారా. ఇక మొత్తం మీద అయితే సంక్రాంతి సంబరాలు చాలా మంచిగా ఉన్నాయని చెప్పాలి. ఇక చాలా సంతోషంగా మీరు కూడా జరుపుకున్నారని ఆశిస్తూ ఇక మరి వార్తల్లోకి వెళ్ళిపోదాం. ఇక మరి ఇక ఢిల్లీకి చేరుకున్నటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న, ఇక రేవంత్ అన్న అక్కడికి చేరుకొని ఇక మంత్రివర్గ విస్తరణ కోసం మరి కాంగ్రెస్ పెద్దలతో మాట్లాడాలి. ఇక అందుకోసం రెండు రోజులు అక్కడ స్టే చేసిండు మనోడు. ఓ రెండు రోజులు ఉండి అక్కడ ఏఐసిసి కార్యాలయాన్ని కూడా ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని మరి ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి పెద్దలను కలిసి మరి మంత్రివర్గ విస్తరణ కోసం కొంత చర్చించి దాని మీద మరి కొంత ఫైనలైజేషన్ చేసుకొని తిరిగి రావడానికి మరి ముఖ్యమంత్రి రేవంత్ అన్న అయితే సిద్ధమైందట. ఇక మొత్తం మీద అయితే మరి మంత్రివర్గ విస్తరణ ఇప్పటికే ఆ మంత్రివర్గ విస్తరణ చేయక చాలా మంది ఎవరి యొక్క తమ బాధలను ఇక ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో మరి ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళినట్టయితే ఇక మన పక్క రాష్ట్రమైనటువంటి తెలుగు రాష్ట్రం మరి ఆ ఆంధ్రప్రదేశ్లో ఈ సంక్రాంతి పండుగ చాలా అంబరాన్ని అంటిందనే చెప్పాలి. ఇక అక్కడ కూడా అసలు వాస్తవంగా చాలా విచిత్రమైనటువంటి విచిత్రమైనటువంటి మరి ఆటలు ఆడుతుంటారు. ఈ పండుగ గమ్మత్తైన విషయం ఏంటంటే ఈ సంక్రాంతి పండుగ కోడి పందాలు కోడి పందాలని మనం అంటాం ఆంధ్రాలో. ఆంధ్ర వైపు మొత్తం కూడా నిజంగానే చాలా గొప్పగా చేసుకుంటారు, కోడి పందాలు ఆడతారు. అదేవిధంగా పెద్ద పెద్ద గుండ్లు బండరాలను తీసుకొచ్చి ఆ బండరాళ్ళని తీసుకొచ్చి ఆ అంత పెద్ద గుండును లేబట్టి ఎవరైతే ఇస్తారో వాళ్ళని విజేతలుగా ప్రకటిస్తారు. ఇక దీంట్ల కోసం కొంతమంది బెట్టింగ్లు పెడతారు. బెట్టింగ్లు పెట్టి ఈ బెట్టింగ్ల కోళ్ల పందాల బెట్టింగ్లు, అదేవిధంగా మరి రాళ్ళు లేపడంలో బెట్టింగ్లు, ఇవన్నీ కూడా నిజంగానే కొన్ని వందల కోట్ల రూపాయలు అయితే నిజంగా చేతులు మారినాయని చెప్పాలి. నిన్న మొత్తం కూడా మామూలు మాట కాదు, కొన్ని వందల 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 కోట్ల రూపాయలు చేతులు మారినాయని చెప్పాలి. ఇక విచిత్రం ఏంటంటే, గమ్మత్తైన విషయం ఏంటంటే, ఆంధ్రాలో తాడపల్లి గూడెం అని ఒకటి ఉన్నది, మీ అందరికీ తెలుసు. తాడపల్లి గూడెం అనగానే చాలా మందికి తొందరగానే తెలిసిపోతుంది. ఈ తాడపల్లి గూడెంలో ఒక విచిత్రమైనటువంటి పోటీ జరిగింది. ఎప్పుడు జరగలే కానీ ఇది మొద మొదటిసారి జరిగింది. ఇక ఇదేం పోటీ అని అంటే పందుల పోటీ. నిజమే చెప్తున్నాను నేను. ఈ తాడపల్లి గూడెంలో పందుల పోటీ పెట్టింది. ఇది మొట్టమొదటిసారి పందులను కూడా ఓ గ్రౌండ్లకు దించి పోటీ పెట్టింది. ఇట్లా చాలా మంది కూడా ఈ బెట్టింగ్లల్లా పెద్ద పెద్ద బుల్లెట్లు తీసుకొని పెట్టి ఈ బెట్టింగ్లు. అదేవిధంగా కొంతమంది డబ్బులు పెట్టిరు, కొంతమంది రకరకాల బైకులు పెట్టిరు. ఇట్లా బెట్టింగ్లు మాత్రం చాలా విచిత్రమైనట్టు ఈసారి చాలా విచిత్రంగా జరిగింది మొత్తం. అక్కడ కూడా అక్కడ కూడా విచిత్రంగా జరిగింది. విషయం ఏంటంటే కొన్ని వందల కోట్ల రూపాయలు, మామూలు మాట కాదు ఇది, వందల కోట్ల రూపాయలు అయితే చేతులు మారినాయని చెప్పాలి. ఇక మరి మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే, ఇక ఈరోజు మరి మన దేశ ప్రధాన గారి ప్రధాని గారు ఇక ముంబై బయలుదేరనున్నారు. ఇక ఆయన ముంబై పర్యటించనున్నారు ఆయన. మరి ఈయన పర్యటన ఎందుకు చేస్తున్నాడంటే ఒక మూడు యుద్ధ నౌకలను జాతికి అంకితం చేస్తానికి పోతున్నాడు. మూడు యుద్ధ నౌకలను జాతికి అంకితం చేయడానికి మరి ప్రధానమంత్రి గారు అయితే మరి అక్కడికి చేరుకోవడం జరుగుతుంది. ఇక మిత్రులారా, ఏదేమైనప్పటికీ కూడా ఇక మొత్తం మీద మిగతా దేశాలు కొన్నిటి మన పక్క దేశం పాకిస్తాన్ మొదలుకుంటే ఆఫ్ఘనిస్తాన్, మరి ఇక్కడ ఇజ్రాయెల్, ఇవన్నీ కూడా ఒకవైపు యుద్ధ రంగంలో చాలా బిజీగా ఉన్నాయి, చాలా చాలా బిజీగా ఉన్నాయి. ఇక ఈ సందర్భంలో కొంత శాంతియుతంగా ఉన్నటువంటి దేశం ఏదైనా ఉన్నదంటే కొంత మనమే. ఎందుకంటే ఇక ఈ విషయంలో మరి శాంతియుతంగా ఉన్నప్పటికీ కూడా కొంతమంది మన మీద ఒక్కోసారి అప్పుడప్పుడు కొన్ని చురకలేస్తుంటారు. ఇక వాటికి ఎట్టి పరిస్థితుల్లో భయపడ భయపడకుండా ఇక కొంత అణిగిమణిగి ఉన్నట్టుగానే మాట్లాడతాయి కొన్ని దేశాలు. ఇక విచిత్రం ఏంటంటే గొప్పగా సైంటిస్టులు ఉన్నటువంటి దేశంగా మనది భారతదేశం మరి చాలా అభివృద్ధిలో ముందు. అంటే టెక్నాలజీ, శాస్త్రవేత్తలు చాలా గొప్పగా అసలు వీళ్ళ ఆలోచన విధానము, వీళ్ళ అంచనాలు ఇవాళ ప్రపంచంలోనే ఒక గొప్ప స్థాయిలో ఉన్నటువంటి శాస్త్రవేత్తలు ఎవరు ఉన్నారంటే కేవలం ఒక భారత్ భారత్లో మాత్రమే. ఇక్కడ నిన్న మరి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మరి ప్రధాని మోదీ గారు కూడా శాస్త్రవేత్తలకు ఒక సూచన చేసిండు ఆయన. ఈ మధ్య కాలంలో భూకంపాలు వస్తున్నాయి. ఈ భూకంపాలను గుర్తించడం కోసం అంటే ముందుగానే కొన్ని హెచ్చరికలను గుర్తించే విధంగా శాస్త్రవేత్తలు ఒక ప్రయోగం చేయాలి. ఎందుకంటే దీనివల్ల ఆస్తి నష్టంతో పాటు ప్రాణ నష్టం కూడా జరుగుతుంది. ఇది చాలా చోట్ల చూసినాం మనం, చాలా దేశాలలో చూసినాం, మనం కళ్ళారా కూడా చూసినాం. కాబట్టి ఈ విపత్తు నుండి రక్షించుకోవడానికి శాస్త్రవేత్తలు కొంత అధ్యయనం చేసి దీనికి ఒక ఖచ్చితమైనటువంటి ఇవాళ ఒక సూచన అనేది ఉండాలి అని చెప్పి మరి ప్రధానమంత్రి గారు వాళ్ళను కోరడం జరిగింది. వాళ్ళు కూడా చాలా సంతోషంగానే సానుకూలంగానే మరి తమ చప్పట్లతో మరి ఆయన యొక్క విన్నపాన్ని ఖచ్చితంగా నెరవేర్చే విధంగా ప్రయత్నం చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇది చాలా మరి సంతోషించదగ్గ విషయం అని చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోతే ఇక మన పక్క రాష్ట్రం మన పక్క రాష్ట్రం అనేటువంటి ఇక తమిళనాడు. ఇక ఈ తమిళనాడులో కూడా ఇక జల్లికట్టు, ఈ జల్లికట్టు అనేది ఎద్దుల పందాలు. ఈ ఎద్దుల పందాలు ఇవి జోరుగా సాగుతాయి. నిజంగానే కొంతమందికి ఇవి జల్లికట్టు అని అంటే అప్పట్లో దీని మీద కేసు వేసారు, కొద్ది రోజులు దీన్ని బ్యాన్ చేశారు. ఎందుకంటే ఎద్దులను హింస పెట్టడం అనేది కూడా మరి అవి కూడా ఒక జీవాలే కాబట్టి మరి వాటిని అట్లా హింస పెట్టడం కూడా కరెక్ట్ కాదని కోర్టులకు వెళ్ళడం జరిగింది. మరి గతంలో ప్రభుత్వం దాన్ని ఆ యొక్క జల్లికట్టును మరి జరగకుండా కొంత ఈ ఆటను నిషేధించింది. కానీ తర్వాత క్రమంలో ప్రజల నుండి తీవ్ర స్థాయిలో వ్యతిరేకత వచ్చింది. ఇంకా అప్పుడు ఖచ్చితంగా ఈ జల్లికట్టు మరి మళ్ళీ ఒకసారి వెలుగులోకి రావడం అనేది జరిగింది. ఇప్పుడు ఈ జల్లికట్టులో తమిళనాడులో జరిగేటువంటి జల్లికట్టు కార్యక్రమానికి వెయ్యి ఎద్దులు వెయ్యి ఎద్దులు ఈరోజే మరి అవి పోటీకి రంగం సిద్ధం చేసిర్రు. మరి ఇందులో వెయ్యి ఎద్దులకు గాను తొమ్మిది వందల మంది యువకులు కూడా మరి సిద్ధమైపోయారు వీటితో పోరాడి గెలవడానికి.
అంటే వెయ్యి ఎద్దులు, చాలా బలిష్టమైనటువంటి ఎద్దులు. అదేవిధంగా తొమ్మిది వందల మంది యువకులు, వీళ్ళు కూడా చాలా దృఢంగా ఉండేటువంటి వ్యక్తులు. మరి ఈ రోజే మరి అది ప్రారంభం కూడా కాబోతుంది. మరి అక్కడ ఉన్నటువంటి తమిళనాడు ప్రజలు చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి సందర్భం. మరి ఇది కూడా చాలా శాంతియుతంగా మరి చాలా చక్కగా ఆనందోత్సవాలతో మరి ముగియాలని, మరి ఇలాంటి పండుగలు మనం పండగల యొక్క సాంప్రదాయాన్ని, సంస్కృతిని కాపాడుకుంటూ మరి ఈ విధంగా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ, ఇక ఇలాంటి వార్తలను ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా మీ ముందున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.